JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కళాకారుడు యాకన్న మరి ఎక్కడున్నా కానీ ఇక్కడికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. కోరస్ దగ్గరికి శేఖర్, అట్లాగే త్వరగా. విప్లవాల సైరన్ గద్దరన్న. ఆనం సగానం సగ సగనానం ఆనం దేని కొత్త దద్దరిలేదు. ఎంత సూక్ష్మంగా అమ్మా నన్ను కన్న తల్లి నీ పాదాలకు వందనం. తెలంగాణ మళ్ళీ మళ్ళీ మోసపోయిందని చెప్పారు. తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూమి అప్పుడు పటేల్ సైన్యం గుంజుకుంటే ఎంతో మందిని చంపేస్తే విప్లవం ఆగిపోయింది, మళ్ళీ 10 లక్షల ఎకరాల భూమి పోయిందన్నారు. మళ్ళీ దొర వచ్చిన తర్వాత మళ్ళీ భూమి కబ్జా చేసిందని చెప్పాడు. అందుకొరకే దేశంలో తెలంగాణలో భూమి పోరాటం జరిగిందని చెప్పాడు. తెలంగాణ తల్లి విప్లవాల కిందని చెప్పాడు గద్దరన్న. గద్దరన్నకు మనం ఒక్కసారి జోహార్ జోహార్ గద్దరన్న. అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా, అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా, అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా, అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా. అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీ ప్రేమ అధీనమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీ ప్రేమ అధీనమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీ ప్రేమ అధీనమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీ ప్రేమ అధీనమ్మో. ఎడ్డల్లో తల్లి ఎడ్డల్లో మట్టి సిప్పావు కాయిదొల్లా చంద్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
గద్దరన్న ఒక కవి కూడా మంచి కవిత్వం రాసేది. అమ్మా కన్న తల్లి, ఆ తల్లి అడవి తల్లి ఎలా ఉందో చూడు, ఆ తల్లి అందాలు చూడు. ఖమ్మం మెట్టు అడవుల తోని కట్టుకుంది పచ్చని చీర,
కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర.
ఆదిలాబాదు ఆకు నులిపి పెట్టుకుంది నొసరబొట్టు,
పెట్టుకుంది నసరబొట్టు, పెట్టుకుంది నసరబొట్టు.
నాగారం అడవి తుమ్మతో దిద్దుకుంది కండ్ల కాటి దిద్దుకుంది
కళ్ళ కాటుక దిద్దుకుంది కళ్ళ కాటుక.
కుసుమ పువ్వులు నూరమ్ము పసుపు పూసుకుందమ్ము, కుసుమ
పువ్వులు నూరమ్ము పసుపు రాసుకుందమ్ము.
నిండు ముత్తైదు తెలంగాణము, నిండు ముత్తైదువ తెలంగాణము ముండా మోసిన చెందుకున్నాడు.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
నగరు నగ నగరు నగ నగను నగ ఓ నగ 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 నగరం నగ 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 నగడం.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
గద్దరనా ఒకటే కాదు, వేల పాటలు రాసింది గద్దరన్న. అదిగో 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 చూడు అమరి కోడోస్తుండు. అదిగదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు. చేపాని జర్మని తోడు అమరి కోడోస్తుండు. చేపాని జర్మని తోడు తల్లి భారతి ఎదల మీద, తల్లి భారతి ఎదల మీద పాదాలు మోపిండు చూడు. అదిగదిగో అదిగో చూడు అమరి కోడోతుండు. జపాని జర్మని తోడు అమరి కోడోస్తుండు. తల్లి భారతి బల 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 తల్లి భారతి ఎదల మీద పాదాలు మోపిండు చూడు. గెటిని వేడై మన గడ్డంకి కూతుండు. గెటిని వేడై మన గడ్డంకి కూతుండు. రెగ్జానా సబ్బు అయ్యి మనపై రుద్దుతుండు. కోకో కోలకు కొబ్బరి నీళ్ళ, కోకో కోలకు కొబ్బరి నీళ్లకు కొట్లాట పెట్టిండు చూడు.
జపాని జర్మనీ తోడు అమెరికోడొస్తుండు. అదిగదిగో అదిగో చూడు అమెరికోడొస్తుండు. యాడున్నాడు, యాడున్నాడు అమెరికోడు? ప్యాకెట్ పెన్ను అయ్యి మన జేబులో ఉండు, మన జేబులో ఉండు. ఇది ఒక్కటే కాదు, వందల మాటలు గద్దరన్నవి. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నాయి, చావు ఎరగని జీవనదులురా.
చావు ఎరగని జీవనదులురా, చావు ఎరగని జీవనదులురా.
భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నాయి,
చావు ఎరగని జీవనదులురా, చావు ఎరగని జీవనదులురా, చావు ఎరగని జీవనదులురా.
అంగట్లోన అన్నున్నట్టు, అన్నున్నోట్లో శని ఉన్నట్టు,
అల్లుని నోట్లో శని ఉన్నట్టు, అల్లుని నోట్లో శని ఉన్నట్టు.
బల, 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 హా! సకల సంపదలు గల్ల దేశముల దరిద్రం ఎట్లుందో నాయనా.
దారిద్ర్యం ఎట్లుందో నాయనా, దారిద్ర్యం ఎట్లుందో నాయనా.
సకల సంపదలు గల్ల దేశముల
దారిద్ర్యం ఎట్లుందో నాయనా, దారిద్ర్యం ఎట్లుందో నాయనా.
పెద్ద పెద్ద భూస్వాములేమో తుమ్మిని బొమ్మిని చేసినారు. కుక్క పేరు నా నక్క పేరు లెక్కలు రాసి చేతులెత్తిరు.
లెక్కలు రాసి చేతులెత్తిరు, లెక్కలు రాసి చేతులెత్తిరు.
పెద్ద పెద్ద భూస్వాములేమో తిమ్మిని బొమ్మిని చేసినారు. కుక్క పేరు నా నక్క పేరురా లెక్కలు రాసి చేతులెత్తినారు.
లెక్కలు రాసి చేతులెత్తినారు, లెక్కలు రాసి చేతులెత్తినారు.
అవినీతికి మూలమేమిటో ఆలకించరండో నాయనా. అన్నలార ఓ చెల్లెల్లార, కూలి తమ్ములారో నాయనా. అక్కలార ఓ చెల్లెల్లార, రైతు బిడ్డలారో నాయనా.
రైతు బిడ్డలారో నాయనా, రైతు బిడ్డలారో నాయనా.
ఈ దేశం మీదే, రాజ్యం మీదే, మీరే ఏలుకోండో నాయనా.
మీరే ఏలుకోండో నాయనా, మీరే ఏలుకోండో నాయనా.
ఈ దేశం మీదే, రాజ్యం మీదే, మీరే ఏలుకోండో నాయనా.
మీరే ఏలుకోండో నాయనా, మీరే ఏలుకోండో నాయనా.
విప్లవం మీరే హుషారుగా నాయనా, హుషారుగా
నాయనా, హుషారుగా
నాయనా. విప్లవ రుసుము సాగుతున్నది, హుషారుగా నాయనా.
హుషారుగా నాయనా, హుషారుగా నాయనా.
విప్లవ రుసుము సాగుతున్నది, హుషారుగా నాయనా.
హుషారుగా నాయనా.
బల, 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 బల.
నల్లమల్ల మురళన్నకు ధన్యవాదాలు. దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ.